హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా గార్డెన్లో కొంచెం పసుపు వేసామండి. ఆ పసుపు ఊరి ఇలా ఎండిపోయిందండి. నేను రెండు నెలల నుంచి తవ్వుదాం తవ్వుదాం అనుకుంటూ అలా ఉంచేసానండి. మొత్తం కరిగిపోయింది. ఎక్కడో ఒక్కడ కనబడుతుందండి, అంత కనబడట్లేదు. కనబడ్డ కాడ తవ్వేస్తున్నాను. రెండు నెలల ముందు తవ్వుకుంటే చాలా వెళ్ళేదండి. చూడండి, ఒక చెట్టుకి ఎంత పసుపు వెళ్ళిందో. అలాగే అంతా వేసుకున్నానండి. ఇలా ఇదంతా వేసాను, దొరకట్లేదు. దొరికిన కాడే తవ్వుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేసాను కానీ మట్టిలో కలిసిపోయింది. చూస్తారా ఫ్రెండ్స్, ఇలా అంతా తవ్వుకున్నాను. ఇంకేం చాలా దొరకలేదండి. చూడండి ఎట్లా ఊరిందో. ఇదంతా క్లీన్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకోవాలో. ఇలా కింద పోసుకున్నాను. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా ఇరుసుకోవాలండి. తల్లిగడ్డ వేరే ఉంచుకోవాలి, పిల్లగడ్డ వేరే. చూడండి ఎంత వెళ్ళిందో పసుపు. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా పిల్లల్ని విరుచుకొని పక్కకు పెట్టుకోవాలి, తల్లి గడ్డల్ని వేరే ఇరుసుకోవాలండి. ఇవన్నీ పిల్లగడ్డలండి. మట్టి లేకుండా ఇలా ఇరుసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి తల్లిగడ్డలండి. ఇవి మళ్ళీ నాటుకోవాలి, మళ్ళీ పసుపు వస్తుంది ఇవి నాటుకుంటే. చూసారా, ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాము మేము. నెక్స్ట్ వీడియోలో ఉడకబెట్టేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్.